ప్రస్తుత విద్యా సంవత్సరానికి ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ క్యాంపస్ ఎంపికల జైత్రయాత్ర ఆరంభమైంది. తాజాగా ఓ అంతర్జాతీయ కంపెనీ ఉద్యోగాలకు ఏకంగా 349 మంది ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఎంపికయ్యారు. మారుతున్న పరిస్థితులు, కంపెనీల అవసరాలకు తగినట్టుగా ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవడంలో ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ముందంజలో ఉంటుందని ఏఎస్ఎన్ విద్యాసంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. కాలేజీలో సోమవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ college BCom, BSc, BCA final year విద్యార్థులు 349 మంది ప్రముఖ అంతర్జాతీయ కంపెనీ మదర్ సన్ గ్రూప్ చెన్నై విభాగంలో ఉద్యోగాలకు ఎంపికైనట్లు వెల్లడించారు. ఆ కంపెనీలో vision systems, wiring harnesses, polymer product ఉద్యోగాలకు వీరంతా ఎంపికయ్యారని, నెలకు 20,000 రూపాయల వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ, హెల్త్ ఇన్సూరెన్స్, వసతి అవకాశాలను కంపెనీ కల్పిస్తుందని తెలిపారు. IT ఉద్యోగాలతో పాటు నాన్ IT కంపెనీల్లోనూ విద్యార్థుల ఎంపికకు శిక్షణ ఇస్తున్నామని గుర్తు చేశారు. కాలేజీలో డిగ్రీ చదువుతున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగం కల్పించాలి అన్న లక్ష్యంతో వివిధ కంపెనీల మానవ వనరుల విభాగాలతో తమ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్చంద్ మంచి సంబంధాలను కొనసాగిస్తూ తగిన శిక్షణను ఇస్తున్నారని తెలిపారు. ఇందుకు ప్రిన్సిపాల్తో పాటు స్టాఫ్ను అభినందించారు. కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామ్చంద్ మాట్లాడుతూ ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులు ఏప్రిల్ పరీక్షల తరువాత ఉద్యోగాలకు వెళతారని తెలిపారు. ఆ తరువాత ఎంబీఏ చేయగలిగితే 3-4 ఏళ్లలో మంచి కెరియర్ను నిర్మించుకునే అవకాశం ఉందన్నారు. ఎంపికైన విద్యార్థులను అభినందించారు.
ఈ రాష్ట్రంలో నాగార్జున యూనివర్సిటీలో, అలాగే దేశవ్యాప్తంగా ఎన్నో అరుదైన రికార్డులని ఏఎస్ఎన్ కాలేజీ నమోదు చేసుకుంటానని చాలా సంతోషపడుతున్న చైర్మన్గా. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్లో ఏఎస్ఎన్ కాలేజ్ బెస్ట్ డిగ్రీ కాలేజెస్గా రికార్డు సాధించటం, అలాగే ఈ స్టేట్లో ASN degree college one of the best కాలేజీగా క్యాంపస్ రిక్రూట్మెంట్స్, అలాగే క్వాలిటీ ఎడ్యుకేషన్. ఆ క్రమంలోనే ఈ సుదీర్ఘ 36 సంవత్సరాల కాలేజీ చరిత్రలో ఎంతోమంది మధ్యతరగతి పేద విద్యార్థులకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది. ప్రతి సంవత్సరం కాలేజీలో చదువుతున్న ప్రతి స్టూడెంట్కి ఉద్యోగ అవకాశాలు పెంపొందించే దానికోసం మేనేజ్మెంట్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ రామచంద్ర గారు, స్టాఫ్ ఎంతో కష్టపడతా ఉన్నారు. సినారీ మారినప్పుడల్లా ఎవ్రీ 5 ఇయర్స్కి, ఎవ్రీ 10 ఇయర్స్కి ఆపర్చునిటీ సినారీ మారుతూ ఉంది. ఒకప్పుడు IT domination ఉంటే ఓ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ చేంజ్ అవుతూ ఉంది, నాన్ IT importance వస్తూ ఉంది. అలా సినారీ మారినా జాబ్ ఆపర్చునిటీ దేంట్లో ఉంటే ఆ అవకాశాలని ఏఎస్ఎన్ కాలేజీ స్టూడెంట్స్కి అందించటంలోనే ఈ కాలేజీ ప్రత్యేకత, రామచంద్ర గారి కృషి. ఏదైనా IT job అవ్వచ్చు, నాన్ IT job అవ్వచ్చు, ఈ కాలేజీలో చదివే స్టూడెంట్కి ఉద్యోగ భద్రతని, వాడి కాళ్ళ మీద వాడు నిలబడే విధంగా కాలేజీ నుంచి, క్యాంపస్ నుంచి ఉద్యోగానికి పంపించే కార్యక్రమం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రముఖ ఇంటర్నేషనల్ కంపెనీ మదర్సన్ గ్రూప్, నిజంగా చెన్నై సంబంధించిన ఈ కంపెనీ ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో క్యాంపస్ రిక్రూట్మెంట్ చేసి 349 మంది ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో చదువుతున్న BSc computer science, BCA, BCom స్టూడెంట్స్ని 349ని at a time select చేసుకోవటం. 349 మంది మెంబర్స్ అనేది ఏఎస్ఎన్ కాలేజీ గతంలో కూడా చాలాసార్లు ఇంకెంతకన్నా ఎక్కువ కూడా తీసుకొచ్చింది. ఇది ఈరోజు ఇంతమంది ఈ కంపెనీ అంటే ఆల్మోస్ట్ ప్రతి నెల 20,000 రూపాయల శాలరీగా ప్లస్ వాళ్ళకి పిఎఫ్ వెసులుబాటుతో పాటు అకామిడేషన్ వెసులుబాటుతో కూడా ప్లస్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా కంపెనీ ఇస్తూ ఉంది. సో మదర్ సన్ గ్రూప్స్కి ఇంకొకసారి కాలేజ్ చైర్మన్గా కృతజ్ఞత చెబుతూ, అలాగే కాలేజీలో నేను ఇంత చెప్పినట్టు ప్రతి సంవత్సరం కాలేజీ అప్డేట్ అవుతుంది. కాలేజ్ అప్డేట్ అవటం అంటే ప్రిన్సిపల్, స్టాఫ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ అప్డేట్ అయితేనే కాలేజ్ స్టూడెంట్స్కి బెనిఫిట్స్ జరిగేది. సో దీన్ని రాబోయే 2 సంవత్సరాలు, రాబోయే 4 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు ఒక మంచి ప్రణాళికతో ఇంత మంచి ప్లాట్ఫామ్ వేసాం కాబట్టి ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ స్టూడెంట్ భవిష్యత్తు ఏంటని ప్రిన్సిపల్ రామచంద్ర ఆలోచిస్తున్నాం కాబట్టే ఈ అచీవ్మెంట్. ఇది ఎవరైనా ఆషామాషిగా వచ్చే అచీవ్మెంట్ కాదు, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్తో చేసేవి కాదు. ఇది ఎంతో కాలేజీలో college principal, college infrastructure, స్టూడెంట్స్ కోసం, స్టూడెంట్స్ని ప్రపంచంలో ఏ కంపెనీల్లో ఏ రకంగా జాబ్ ఆపర్చునిటీ ఉంది, వాటికి అనుగుణంగా ట్రైన్ చేయటం, ఇవన్నీ ఏఎస్ఎన్ కాలేజీ సుమారు 20 సంవత్సరాల క్రితం క్రియేట్ చేసిన లైఫ్ స్కిల్స్. ఆ లైఫ్ స్కిల్సే అది ఉద్యోగం అయినా వాడు ఒక వ్యక్తిగా సమాజంలో ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి పౌరుడిగా, మంచి డిసిప్లిన్ మ్యాన్గా సమాజంలోకి ఈ రెండు ఉపయోగపడతాయి. సో మరొక్కసారి రామచంద్ర గారికి, వాళ్ళ టీంకి కంగ్రాట్స్ చెబుతూ, అలాగే మదర్సన్ గ్రూప్కి 349 మంది స్టూడెంట్స్ని ఈ క్యాంపస్ నుంచి.
ప్రముఖ ఇంటర్నేషనల్ కంపెనీ మదర్సన్ గ్రూప్ గత వారంలో ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ క్యాంపస్కి వచ్చి చెన్నైలో ఉన్న వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, వీళ్ళు విజన్ సిస్టమ్స్, అలానే వైరింగ్ హార్నెసెస్ అంటాము, అంటే పెద్ద పెద్ద వెహికల్స్లో ఉపయోగించే కేబుల్ మ్యానుఫ్యాక్చరింగ్, అలానే కెమెరాసు, డిజిటల్ సిస్టమ్ మ్యానుఫ్యాక్చరర్స్ అన్నమాట. వీళ్ళు వాళ్ళ production department, quality control, computer system management side jobs కోసం బీఎస్సీ, బీకామ్ అండ్ బీసీఏ స్టూడెంట్స్లో 349 మందిని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవటం జరిగింది. మనము ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ మొదటి నుంచి కూడా మా ప్రీతమ కరస్పాండెంట్ చైర్మన్ గారు అన్నాబత్తుని శివకుమార్ గారు ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చేటట్టే చేయాలి మనము. ఎందుకంటే జనరల్గా యావరేజ్ ఫ్యామిలీస్ పిల్లలు డిగ్రీ చదువుతున్నారు. ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం వచ్చేటట్టు కాలేజ్ చేయగలిగితే మనము సరైన న్యాయం ఈ కాలేజీలో చేరినందుకు చేస్తామనే ఉద్దేశం గత 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఆ క్రమంలో ఐటీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో నాన్ IT companies కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తా. చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అది పిల్లలకి తెలియచేస్తా. జాబ్ గ్లామర్ నుంచి బయటకు వచ్చి కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ఆలోచన చేస్తే ఆ స్టూడెంట్ స్కిల్ సెట్కి సూటబుల్ జాబ్స్ చేసుకుంటే కనుక అతి తక్కువ కాలంలో వాళ్ళు భవిష్యత్తులో ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. ఇలాంటి జాబ్స్ ప్రొడక్షన్ సైడ్ వెళ్ళి ప్రొడక్షన్ మేనేజ్మెంట్కి ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ బాగా పెరుగుతున్నాయి. దాని మూలంగా వీళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఈ సెక్టర్లో ఉంటే దానికి తోడు వాళ్ళు ఆన్లైన్లో ఎంబీఏ కనుక చేయగలిగితే కెరియర్లో నెక్స్ట్ 3-4 ఇయర్స్లోనే వాళ్ళు చాలా మంచి శాలరీకి వెళ్ళటానికి కూడా అవకాశం ఉందన్నమాట. అందుకని అవన్నీ దృష్టిలో పెట్టుకుని వివిధ విభాగాలకు చెందిన కంపెనీలని కాలేజీకి ఇన్వైట్ చేసి రిక్రూట్మెంట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా అన్ని విధాల ఈ రిక్రూట్మెంట్స్కి కంపెనీస్ బ్యాకప్ చేస్తా కావాల్సిన రిసోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్న మా చైర్మన్ శ్రీ కుమార్ గారికి.